నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాజ్జనార్దన. పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః.
భగవద్గీత మొదటి అధ్యాయము ముప్పై ఆరవ శ్లోకానికి సర్వేషాం స్వాగతం. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థాలను తెలుసుకుందాము. నిహత్య చంపడం వలన, ధార్త రాష్ట్రాన్ ధృతరాష్ట్రుల యొక్క పుత్రులు లేదా ధృతరాష్ట్రుల యొక్క తనయులను, నహ మన, కా ప్రశ్నార్థం ఏమిటి, ప్రీతి సంతోషము, స్యాత్ కలుగును, జనార్దన ఓ శ్రీకృష్ణ, పాపం పాపము, ఏవ తప్పక, ఆశ్రయేత్ ప్రా ప్రాప్తిస్తుంది వస్తుంది, అస్మాన్ మనకు, హత్వా చంపడం వలన, ఏతాన్ వీరందరూ, ఆతతాయినః దూకుడు గల దుష్టులు దుర్మార్గులు అని అర్థం.
ఆకతాయి ఆకతాయి పనులు చేస్తున్నాడు అంటాను చూడండి. ఆకతాయి దాని అసలు రూపం ఆతతాయి అని అర్థం. అత్వైతాం ఆతతాయినః, దీనికి చాలా జాగ్రత్తగా అర్థం తెలుసుకోవాలి. ఆతతాయి అంటే దీనికి వ్యాస భగ వ్యాస భగవానుడు గొప్ప అర్థం చెప్తాడు. ఎవరిని ఆతతాయి అనాలి, దానికి ఒక శ్లోకం చెప్తాడు. అగ్నిదో గరదశ్చైవ శస్త్రపాణిర్ధనాపహ క్షేత్రదారాపహర్తాచ షడేతే ఆతతాయినః. ఈ ఆరుగురిని ఆతతాయిలు అంటారు. ఎవరిని? అగ్నిదహ అంటే ఇళ్ళకి నిప్పంటించే, అందరూ నిద్రపోతుంటే ఇళ్ళకి నిప్పంటించే వాళ్ళని. శస్త్రపాణి అంటే ఇతరుల్ని చంపడానికి మారణాయుధాలు ధరించి తిరిగేవాణ్ణి. ధనాపహ రకరకాల రూపంలో ఇతరుల ధనాన్ని అపహరించడానికి ప్రయత్నించే వాళ్ళని. అలాగే క్షేత్ర దారాపహర్తాచ, క్షేత్రం అంటే భూములు చూస్తున్నాం కదా, కబ్జాలు అని మాట్లాడుతున్నారు చూడండి. ఇతరుల భూములు అపహరించడానికి ప్రయత్నించే వాళ్ళని. దారాపహర్తాచ ఇతరుల భార్యల్ని అపహరించడానికి ప్రయత్నించే వాళ్ళని. ఈ షడేతే ఈ ఆరుగురిని ఆతతాయులు అనాలట. అయితే ఈ ఆరుగురిని ఏమి చేయాలి అని అడిగితే ఆయన అన్నాడు, డిస్కస్ చేయకుండా చంపేయండి అన్నాడు. వాడిని క్షమించి వదిలేస్తే వాడు మారతాడా? లేదు, చంపేయి. అనాదిగా వస్తున్న ఈ పనిష్మెంట్స్ ఇవాళకి మీరు గుర్తుపెట్టుకోండి. భారతీయ పీనల్ కోడ్ కానీ భారతీయ రాజ్యాంగం రచిస్తున్నప్పుడు వాళ్ళు తీసుకున్న రెఫరెన్స్లో ముఖ్యంగా భగవద్గీత కూడా ఉందని ఇంకొకసారి గుర్తు చేస్తూ, భగవద్గీతకు వ్యతిరేకంగా ఈ దేశం ఎప్పుడూ సంచరించదు. అందుకనే నరేంద్ర మోడీ అనే మహాత్ముడు ఏ దేశం వెళ్ళినా భగవద్గీత అనే మత గ్రంథం కాదు, భగవద్గీత అనే జ్ఞాన గ్రంథం ఇతర దేశస్తులకి, ఇతర దేశాధిపతులకి, ప్రెసిడెంట్స్కి ఆయన బహుమతిగా ఇస్తూ ఉంటాడు. ఇచ్చి ఒక మాట అంటాడు, ఇంతకంటే మించిన బహుమతి మరొకటి ఉంటుందని నేను అనుకోను అని.
ఈ మాటలు చెప్పిన శ్రీమాన్ గంగాధర శాస్త్రి గారికి కృతజ్ఞతలు. మరియు ఈనాటి ముప్పై ఆరో శ్లోకం తాత్పర్యం చూసినట్లయితే, ఓ జనార్దన, ఓ శ్రీకృష్ణ, ధృతరాష్ట్ర తనయులను చంపి మనం ఎలా సంతోషంగా ఉండగలము? వారు దుర్మార్గపు దురాక్రమదారులైనను వారిని సంహరిస్తే మనకు కూడా తప్పకుండా పాపం చుట్టుకుంటుంది.